నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం తీన్మార్ మల్లన్న అంటే కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయినటువంటి ఎమ్మెల్సీ, జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాని పర్యవసానంగా జాగృతి నేతలు, కార్యకర్తలు మధ్యాహ్నం తీన్మార్ మల్లన్న ఆఫీసు మీద దాడి చేశారు. ఆఫీసులో ధ్వంసం చేసేశారు. ఫర్నిచరు, అద్దాలు అన్నింటినీ పగలగొట్టారు. ఈ సమయంలోనే ఆ అద్దాలన్నీ కొంతమంది పగలగొట్టినప్పుడు వాళ్ళకి కోసుకుపోయి మొత్తం ఫ్లోర్ అంతా రక్తమంతా అయింది. వీళ్ళందరినీ బయటకు తరమడానికి తీన్మార్ మల్లన్న రక్షణగా ఆయన గన్మెన్ గాలిలోకి కాల్పులు జరిపారు. అదృష్టం ఏంటంటే గన్మెన్ను దాడి చేసిన వాళ్ళు ఎవరి మీద కాల్పులు జరపలేదు. కాల్పులు జరిపి ఉంటే చాలా పెద్ద ఘోరం జరిగిపోయి ఉండేది. ఈ మొత్తం మీద దీనికి ఒక నేపథ్యం ఉంది. అదేమిటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయడానికి ఆర్డినెన్స్ ఇష్యూ చేయాలని డిసైడ్ చేసింది. గవర్నమెంట్ అలా డిసైడ్ చేసిందో లేదో ఎంబటే కల్వకుంట్ల కవిత ఏం చేశారు, అదంతా తాము ప్రభుత్వం మీద పెట్టిన ఒత్తిడి ఫలితంగానే ప్రభుత్వం ఆర్డినెన్స్ నిర్ణయం తీసుకునిందని ఒక ప్రకటన చేశారు. దాంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బాగా కోపం వచ్చింది. ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయడానికి నిర్ణయం తీసుకోవడానికి కల్వకుంట్ల కవిత ఒత్తిడి పెట్టామని చెప్పడానికి అసలు ఏమీ సంబంధం లేదని వాళ్ళు ఎద్దేవా చేస్తున్నారు. సరే, ఇది ఎవరి ప్రకటనల వరకు వాళ్ళు పరిమితమయ్యారో అంతవరకు బాగానే ఉంది. అయితే తీన్మార్ మల్లన్న ఒక 2-3 అడుగులు ముందుకేశారు. ఈ రోజున బీసీ సంఘాలకు సంబంధించిన ఒక సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధము, ప్రభుత్వం చేసిన ఆర్డినెన్స్కి కవితకి ఏం సంబంధము, కవిత ఏమన్నా బీసీ లీడరా, ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చి అదే ఫ్లోలో కొంచెం ఇబ్బందికరమైన అంశమే మాట్లాడారు. ఇబ్బందికరం కన్నా కూడా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు అని చెప్తే బాగుంటుంది. అది అభ్యంతరకరం కాబట్టి ఇప్పుడు మేము చెప్పటం లేదు అది ఏమిటి అనేది, అది మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది మీకు. సో కవిత మీద అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారన్న కోపంతో జాగృతి నేతలు, కార్యకర్తలు ఒక్కసారిగా మల్లన్న ఆఫీస్ మీద దాడి చేసి ధ్వంసం చేసేశారు. సరే, ఇందులోపల పోలీసులు వచ్చారు, వాళ్ళందరినీ తరిమేశారు. వీడియోల ఆధారంగా కొంతమంది మీద కేసులు పెట్టారు. దర్యాప్తు చేస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది. Thank you.